హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గగన్ డ్యాన్స్ స్కూల్లో తన సీట్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక భూమి అయితే చాలా కోపంగా వచ్చి, అసలు నువ్వు నా గురించి ఏమనుకుంటున్నావు బావా అని చెప్పేసి అడగగానే, పరాయి వాళ్ళ గురించి నేనేం ఆలోచించను అని చెప్పేసి ఇక గగన్ అయితే భూమి మొహం కూడా చూడకుండా సమాధానం చెప్పి ల్యాప్టాప్ చూసుకుంటూ ఉంటాడు. దాంతో భూమి అయితే, అంటే మన మధ్య ఏ బంధము లేదా, నేను నీకు ఏమీ కానా అని చెప్పేసి ఇక భూమి అయితే మళ్ళీ గగన్ని అడుగుతూ ఉంటుంది. చైర్లో కూర్చొనున్న గగన్ కాస్త భూమి దగ్గరికి వచ్చి, ఈ డ్యాన్స్ అకాడమీలో మనము పార్ట్నర్స్, ఆ సంబంధం మాత్రమే మన మధ్య ఉంది అని చెప్పేసి గగన్ చెప్పగానే, అంటే నువ్వు నన్ను అర్థం చేసుకుంది ఇంతేనా బావా అని చెప్పేసి భూమి అంటుంది. దాంతో గగను ఎంతో కోపంగా, తెలుసు నీ గురించి నాకు చాలా బాగా తెలుసు, ఇష్టపడ్డ మనుషుల్ని బాధ పెట్టడం నీకు బాగా తెలుసు, ఇష్టపడ్డ మనుషుల్ని మర్చిపోవడం, మోసం చేయడం, మీ నాన్న తెచ్చిన వ్యక్తిని పెళ్లి చేసుకోవడం నాకు అన్నీ తెలుసు అని చెప్పేసి ఇక గగన్ అయితే తన మొబైల్లో ఉన్న వీడియోని భూమికి చూపిస్తూ ఉంటాడు. అయితే ఆ వీడియోలో మాత్రం నేను గగన్ని ప్రేమించడం లేదు అని చెప్పేసి భూమి అపూర్వ పైన ఒట్టు వేసిన వీడియోని భూమి చూస్తూ ఉంటుంది. అయితే గగను మొబైల్లో ఆ వీడియోని చూసి కోపంగా ఆలోచిస్తూ ఉన్న గగన్ దగ్గరికి వచ్చి ఇక భూమి అయితే అలా నిలదీస్తూ ప్రశ్నలు అడిగేసరికి ఇక గగను కోపంగా భూమికి సమాధానం చెప్తాడు. అయ్యో, ఈ వీడియో బావకి ఎలా వచ్చింది, ఇది చూసేనా బావ ఇంత కోపంగా ఉన్నాడు అని చెప్పి భూమి షాకింగ్గా గగన్ వైపు చూస్తూ ఉంటుంది. వీడియో చూసావు కదా, ఇంతకంటే నేను నిన్ను ఇంకేం అర్థం చేసుకోవాలి, నువ్వు నన్ను ప్రేమించినట్టు నటించావు, మోసం చేశావు, పోయి పోయి నీలాంటి దాన్ని ప్రేమించాను చూడు, అందుకు నన్ను నేను తిట్టుకోవాలి అని చెప్పేసి ఇక గగన్ అయితే కోపంగా భూమిని చీకొట్టి వెళ్తూ ఉంటే ఇక భూమి అయితే కుప్పకూలిపోయి ఏడుస్తూ ఉంటుంది. అయితే నక్షత్ర ఆ వీడియోని గగన్కి పంపించుంటుంది. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.